ప్రాజెక్టు కేవలం ఒక రాజకీయ దురుద్దేశంతో ఆ ప్రాజెక్టు పూర్తయితే వీరికి మంచి పేరు వస్తుంది గత ప్రభుత్వంలో ఆపిండ్రు. గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చి ఆ మేము అందరం కూర్చొని ఆ అమౌంట్స్ మంజూరు చేసి ఉదయ సముద్రం వార్ ఫుటింగ్ లో ఇప్పుడు పనులు నడుస్తున్నాయి. అతి త్వరలో అన్ని విధాలుగా మరి ఉదయ సముద్రం ప్రాజెక్టు వెంకటరెడ్డి గారి చొరవ వల్ల, వారి కృషి వల్ల పూర్తి కాబోతుందని చెప్పి నేను మనం చేస్తున్నాం. మరి మందుల శామ్యుల్ గారు వారు అడిగిన విషయాలు ఇరిగేషన్ లో తుంగతుర్తి కాన్స్టిట్యున్సీలో అన్ని చేపట్టాము. అదేవిధంగా దేవాదుల ఫేజ్ త్రీ ద్వారా మరి మందుల శామ్యుల్ కోరిక మేరకు దేవాదుల ఫేజ్ త్రీ కింద తుంగతుర్తి కాన్స్టిట్యున్సీకి నీళ్లు తీసుకురాబోతున్నాము. అదేవిధంగా బత్తుల లక్ష్మారెడ్డి గారి కోరిక మేరకు లెఫ్ట్ కెనాల్ కి మేజర్ రిపేర్స్ చేపట్టినాము. కృష్ణా నదిపై నిర్మాణంలో ఉన్న లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ కూడా అన్ని మరి చేపడుతున్నాము. మరి నాగ నాగార్జున సాగర్ ఎమ్మెల్యే జేవీ రెడ్డి గారి కోరిక మేరకు వారు అడిగిన ఇరిగేషన్ పనులన్నీ ప్రత్యేకంగా నెల్లికల్ లిఫ్ట్ ఇది వార్ ఫుటింగ్ లో చేపడుతున్నాము. మరి young and dynamic M P Kiran Reddy గారు వారు ఏ ఇరిగేషన్ పనులు చేపట్టినా తప్పనిసరిగా ముందుకు పో తీసుకుపోతున్నాము. మరి బీర్ల ఐలయ్య గారు మరి గంధమల్ల రిజర్వాయర్ కానీ ఆ కాలువల విషయంలో వారి చొరవ వల్ల జరిగింది. మరి వెంకటరెడ్డి గారి గత అనుభవంతో తుమ్మల నాగేశ్వరరావు గారు మొదటి ఇరిగేషన్ మంత్రి ఆయన్నే, వారి అపార అనుభవంతో మేము ముందుకు తీసుకుపోతూ ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఇరిగేషన్ విషయంలో మరి వేగవంతంగా విప్లవాత్మక మార్పు తీసుకొస్తామని చెప్పి నేను మనం చేస్తున్నాను. గత ప్రభుత్వంలో మాటలు ఎక్కువ, చేతలు తక్కువ. వాళ్ళని మాటలు మాకు రావు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు. ఇప్పుడు ఒక కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిన ఒక పెద్ద మనిషి ఇక్కడ ఏ కాలం నీళ్ళు పోయినా ఇది కాళేశ్వరం నీళ్ళు అని చెప్పేది. ఇప్పుడు కాళేశ్వరంలో మెయిన్ సోర్స్ మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజ్లు మేము అధికారంలో రాకముందే మీ అందరికీ తెలుసు, మా ప్రమాణ స్వీకారం డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు అయింది. Seventh December twenty twenty three we were sworn in. మేము రాకముందే October twenty twenty one twenty twenty త్రీకి మేడిగడ్డ బ్యారేజ్ కూలిపోయింది. సుందిల్ల అన్నారం బ్యారేజ్ లో లీక్లు వచ్చినాయి. ఆ బ్యారేజ్, ఆ మేడిగడ్డ బ్యారేజ్ కాళేశ్వరం ప్రాజెక్ట్ గుండెకాయ అన్నారు వాళ్ళు. ఆ బ్యారేజ్ కూలిపోయిన తర్వాత అక్కడ నిరుపయోగంగా ఉండంగా ఈ సంవత్సరంలో పండించిన వరి పంట తెలంగాణ చరిత్రలో ఎన్నడూ పండలేదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పండలేదు. భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో తెలంగాణలో పండిన వరి పంట వ్యవసాయ విస్తీర్ణం ఎన్నడూ కాలేదని చెప్పి మరి గౌరవనీయులు తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నేను మనవి చేస్తున్నా. మీకు ఈ అంకెలు ఎందుకు తెలియాలంటే ప్రత్యేక మీడియా సంస్థలకి ఎక్కువ మాట్లాడే వాళ్ళు కేవలం ఫాల్స్ ప్రొపగాండా వాళ్ళ మాటలు మీడియాలో మరి పదే పదే పతాక శీర్షికలు వస్తున్నాయి. కాళేశ్వరం ప్రాజెక్టు వారి హయాంలో డిజైన్ అయింది, నిర్మాణం అయింది, కూలిపోయింది. కూలిపోయిన తర్వాత మా ప్రభుత్వం అధికారంలో వచ్చింది. కాళేశ్వరం ప్రాజెక్టు నిరుపయోగంగా ఉండంగా గత ఖరీఫ్ పంటకి అరవై ఆరు పాయింట్ ఏడు లక్షల ఎకరాల్లో నూట యాభై మూడు పాయింట్ ఐదు లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం తెలంగాణలో పండింది. Record acreage, record paddy production. మళ్ళీ ఇప్పుడు యాసంగిలో సుమారు అరవై లక్షల ఎకరాల్లో అరవై లక్షల ఎకరాల్లో సుమారు నూట ముప్పై లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం యాసంగిలో పండింది. యాసంగిలో పండిన వరి ధాన్యం భారతదేశంలో రికార్డు. నిన్నగాక మొన్న భారత ప్రభుత్వం ప్రకటించింది, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం భారతదేశంలోనే వరి ఉత్పత్తిలో ప్యాడీ ప్రొడక్షన్ లో తెలంగాణలో నెంబర్ వన్ అని. ఇది ఎప్పుడండి మీడియా సంస్థలకు చెప్తున్నా, కాళేశ్వరం ప్రాజెక్ట్ కూలిపోయిన తర్వాత. అంటే ఏ విధంగా ఆ దుష్ప్రచారం, తప్పుడు ప్రచారం జరిగిందో ఆలోచన చేయండి. సరే, రాజకీయ ఉపన్యాసం కాదు కానీ వాస్తవాలు ప్రజలకు తెలవాల్సిన, చెప్పాల్సిన అవసరం, సందర్భం మాకు ఉందని చెప్పి నేను మనం చేస్తాను. అదేవిధంగా ఇప్పుడు ఎస్ఆర్ఎస్పి గురించి మన పటేల్ రమేష్ రెడ్డి గారు చెప్పారు. వాస్తవంగా పెనుపహాడ్ చివరి ఆ కాలువలో నీళ్లు ఎందుకు ఇవ్వలేకపోయారు అంటే ఎస్ఆర్ఎస్పి ఎస్ఆర్ఎస్పిలో యాసంగిలో నీళ్లు లేవు. సో ఏ కాలువ కింద నీళ్లు ఇవ్వాలో ఏ కాలువ నీళ్లు ఇవ్వలేమో ముందే ప్రకటించారు. ఈసారి కూడా తెలంగాణలో ఉన్న అన్ని ఇరిగేషన్ ప్రాజెక్టులకి ఈ ఖరీఫ్ పంటకి ఎంపీలని, ఎమ్మెల్యేలని, ప్రజాప్రతినిధులు ఇన్వాల్వ్ చేసి, సత్యం గారు మీ అందరినీ ఇన్వాల్వ్ చేసి మరి ఆయకట్టు ప్లాన్ ప్రకటిస్తామని చెప్పి నేను మనం చేస్తున్నా. నా హయాంలో ఏ రాజకీయ ఒత్తిడికి వీళ్ళకి నీళ్లు ఇవ్వాలంటే ఇవ్వాలి, నీళ్లు ఇవ్వద్దంటే వద్దు. ఏదైతే ఆయకట్టు ప్లాన్ పంట ముందు ప్రకటిస్తామో దాని ప్రకారమే నీళ్లు రెగ్యులేట్ చేస్తామని చెప్పి కూడా నేను మనం చేస్తున్నాను. మీ అందరికీ ఒక శుభవార్త, ఎస్ఆర్ఎస్పి ఫేజ్ టూకి నీళ్లు రా రాకపోవడమో తక్కువ రావడమో జరుగుతున్న విషయం వాస్తవం. ఎస్ఆర్ఎస్పి చాలా ఒక గొప్ప ప్రాజెక్టు, ఒక ఆధునిక దేవాలయం. ఆ ప్రాజెక్టులో గత నలభై యాభై ఏళ్ల నుంచి సిల్టింగ్ అయిపోయింది, సెడిమెంటేషన్ అయిపోయింది, కూరుకుపోయింది. ఎవరు కూడా ఈ నలభై యాభై ఏళ్లలో కనీసం ఒక తట్టెడు మట్టి తీయడం కానీ, డీసిల్టింగ్ కానీ, సెడిమెంట్ చేయలేదు. మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మేజర్ ప్రాజెక్ట్స్ అన్ని కూడా ఇంక్లూడింగ్ ఎస్ఆర్ఎస్పి మేము ఒక జాతీయ కేంద్ర ప్రభుత్వం కార్యక్రమం మేరకు డీసిల్టి డీసిల్టేషన్ డీసెడిమెంటేషన్ కార్యక్రమం చేపట్టినాము. కొంతకాలం తర్వాత ఉమ్మడి నల్గొండ జిల్లా మీటింగ్ పెట్టుకోవడం కానీ, మరి నేను హాజరు కావడం కానీ జరుగుతుంది. సరే, మా మా ప్రభుత్వం వచ్చి మన ప్రభుత్వం వచ్చి పద్దెనిమిది నెలలు అవుతుంది. నేను సరే ముందుగా నా సహచర మంత్రివర్యులు, పార్లమెంట్ సభ్యులు, శాసన మండలి సభ్యులు, శాసనసభ్యులు అందరూ కూడా ఉమ్మడి నల్గొండ జిల్లాలో చాలా సమర్థవంతమైన రాజకీయ నాయకత్వం ఉంది. మరి మన అందరం కూడా కలిసి ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఎవరు ఊహించని విధంగా అభివృద్ధి పదంలో తీసుకుపోవాలని చెప్పి నేను మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ పిలుపునిస్తూ, మరి తుమ్మల నాగేశ్వరరావు గారు ఇన్ఛార్జ్ మంత్రి గారి గురించి ఇక్కడ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో తెలియని వాళ్ళు ఉండరు. నేను ఇప్పుడు ఏడు సార్లు గెలిచిన, ఆరు సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా. నేను మొదటిసారి ఎమ్మెల్యే కాకముందే ఆయన క్యాబినెట్ మంత్రి. మరి ఎంత సీనియర్ ఉన్నా ఆలోచన చేయండి. నీతికి, నిజాయితీకి, సమర్థతకి, సిన్సియారిటీకి, కమిట్మెంట్కి మారు పేరు తుమ్మల నాగేశ్వరరావు గారు. వారు మన జిల్లాకి ఇన్ఛార్జ్ మంత్రి కావడం నా అదృష్టంగానే భావిస్తున్నా. మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి గురించి నేనేం చెప్పనవసరం లేదు. Young and dynamic charismatic leader. ఆయన ఆర్అండ్బి మంత్రిగా మరి చాలా సమర్థవంతంగా రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాలో కూడా మరి ఆ రోడ్లు వేయించడంలో దూసుకెళ్తున్న విషయం. అదేవిధంగా తెలంగాణ చరిత్రలో నిలిచిపోయే రీజనల్ రింగ్ రోడ్ తెలంగాణ చరిత్రలో నిలబడిపోతుంది. ఇరవై రెండు వేల కోట్లు మంజూరైనాయి. దానికి ఆ మొత్తం ప్రాజెక్ట్ వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతుంది. మరి ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు మీకు కూడా నా అభినందన తెలియజేస్తూ, మరి ఉమ్మడి నల్గొండ జిల్లా అధికారులు అందరితో మాట్లాడుతున్నారు కాబట్టి కొన్ని ప్రభుత్వం తరఫున మా సహచర మంత్రివర్యులు నా తరఫున కొన్ని స్పష్టమైన విషయాలను మీకు తెలియజేస్తున్నాను. ఉమ్మడి నల్గొండ జిల్లాలో జనరల్ అడ్మినిస్ట్రేషన్ కలెక్టర్ల నుంచి కింది స్థాయి వరకు కూడా మరి రాష్ట్రంలోనే దేశంలో మెరుగైన అడ్మినిస్ట్రేషన్ ఇవ్వాల్సిందని చెప్పి నేను మనవి చేస్తున్నాను. అవినీతికి ఆస్కారం ఉండదు అని చెప్పి నేను మనవి చేస్తున్నాను. మీరందరూ కూడా, మనం అందరం కూడా ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండాలి. పారదర్శకంగా మన పరిపాలన ఉండాలి. ప్రభుత్వానికి మంచి పేరు వచ్చే విధంగా, మంచి ఇమేజ్ వచ్చే విధంగా మీరందరూ ముందుకు పోవాలని చెప్పి నేను మనవి చేస్తున్నాను.
ఏ మాత్రం అలసత్వం కానీ అవినీతి కానీ ఎటువంటి మరి గవర్నెన్స్ లో ఎవరు ఏమి పొరపాట్లు చేసినా ప్రభుత్వం పక్షాన నేను స్పష్టంగా హెచ్చరిస్తున్నా, అటువంటిది సహించేది ఉండదు. మరి ఎస్పీలు రానట్టుంది ఈ మీటింగ్కి వచ్చారు. మరి తతిమ ఎస్పీలకు కూడా కన్వే చేయండి. జిల్లా రెవెన్యూ వ్యవస్థ కానీ పోలీస్ వ్యవస్థలో మరి కరప్షన్ కి ఆస్కారం ఉండకూడదు. మనం నిరుపేదలకి, సామాన్య ప్రజానీకానికి నిరంతరం ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండి ఒక పారదర్శక నిజాయితీ పరిపాలన అందించాల్సిన అవసరం ఉందని చెప్పి అధికారులందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నా, విజ్ఞప్తి చేస్తున్నా, హెచ్చరిస్తున్నా. మరి ఈ విధంగా కాకుండా ఎఫిషియెంట్ గా, కాంపిటెంట్ గా, మరి పారదర్శకంగా మరి పనిచేయని అధికారులకు మాత్రం ఇబ్బంది పడుతుందని చెప్పి ఉమ్మడి నల్గొండ జిల్లాలో జిల్లా ఇన్ఛార్జిగా మంత్రి గారు, అదేవిధంగా మరి సహచర మంత్రులు వెంకటరెడ్డి గారి తరఫున చాలా స్పష్టంగానే మనం చేస్తున్నాం. మరి వచ్చేసారి వచ్చేసారి మనం రివ్యూ చేస్తున్నప్పుడు జిల్లా జనరల్ అడ్మినిస్ట్రేషన్ విషయం కూడా మాట్లాడుకుందామని చెప్పి నేను ఇన్ఛార్జ్ మంత్రివర్యులకి నిన్న సూచన ఇస్తున్నా. We have to go for better administration, better governance, corruption free administration in Khammam Nalgonda district. I think nobody should have any doubt about that. నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను. గత కొంతకాలంగా, ప్రత్యేకంగా గత పదే పదేళ్లుగా ప్రజా ప్రజలకి సేవ చేసిన ప్రభుత్వ అధికారులు, యంత్రాంగం ఎంతో కొంత అలసత్వం, అవినీతికి మరి అలవాటు పడ్డ విషయం కూడా మనం గమనిస్తున్నాం. ఆ విధంగా ఉండకూడదని చెప్పి నేను మీకు సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను. అది కానీ సివిల్ సప్లైస్ కానీ, ప్రజాప్రతినిధులు కానీ, మరి అదేవిధంగా అధికారులు కానీ, మీడియా మిత్రులు కానీ, ఎవరికి ఏ అబ్జర్వేషన్ ఉన్నా నా దృష్టికి తీసుకురాల్చుకున్నా మేము ఇరవై నాలుగు గంటలు ఫోన్లో కానీ అందుబాటులో ఉంటాం, తప్పనిసరి తీసుకురండి. రాష్ట్ర వ్యాప్తంగా చేసే విషయాలు నేను చివరికి చెప్తా. ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉమ్మడి నల్గొండ జిల్లాలో చరిత్రలో నిలిచిపోయే విధంగా ఇరిగేషన్ విషయాలు కానీ సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ విషయాలు చేపడతామని చెప్పి ఈ సభాముఖంగానే మనం చేస్తున్నా. మీ అందరి సహకారం కావాలి, ప్రజాప్రతినిధుల సహకారం కావాలి, అదేవిధంగా అధికారుల సహకారం, మీడియా ప్రతినిధుల సహకారం కూడా ఈ విషయంలో కావాలని చెప్పి నేను మనం చేస్తున్నాను. సన్న బియ్యం ఉచితంగా ఇస్తూ కడుపు నిండా అన్నం పెట్టే ప్రభుత్వం మనది. అదేవిధంగా పదేళ్లుగా రేషన్ కార్డులు ఇచ్చే ప్రక్రియ ఆగిపోయింది. గతంలో ఎప్పుడో ఒకసారి బై ఎలక్షన్ వస్తే కొన్ని రేషన్ కార్డులు ఇచ్చేవారు తప్పితే సాధారణంగా కొత్తగా రేషన్ కార్డు ఇచ్చే ప్రక్రియ వ్యవస్థనే లేదు. మేం ప్రభుత్వంలో వచ్చిన తర్వాత కొత్త సభ్యుల్ని పాత రేషన్ కార్డులో చేర్పించడానికి, అదేవిధంగా కొత్తగా రేషన్ కార్డులు ఇవ్వడానికి మేము ప్రక్రియ మొదలు పెట్టుకుని ఈరోజు తెలంగాణలో ఒక నిరంతర ప్రక్రియగా అడిగిన ప్రతి ఒక్కరికి అడిగిన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇచ్చే ప్రక్రియ మొదలుపెట్టిన విషయం మీ అందరికీ తెలుసు. ఇప్పుడు బీపీఎల్ కుటుంబాలకి, బిలో పావర్టీ లైన్ కుటుంబాలకి గతంలో తెల్ల కార్డు ఉండేది, ఇప్పుడు ఈ మధ్య ఏ కార్డు లేదు. ఇప్పుడు మూడు రంగుల ట్రై కలర్ కార్డు ఇవ్వబోతున్నాము. గతంలో above poverty line pink card ఉండేది, ఆ కార్డు బదులు ఆకుపచ్చ కార్డు ఇవ్వబోతున్నామని చెప్పి నేను మనం చేస్తున్నా. అంటే తెలంగాణ జనాభాలో ప్రతి ఒక్కరికి బీపీఎల్ కానీ, ఏ బిలో పావర్టీ లైన్ కానీ, అబోవ్ పావర్టీ లైన్ కానీ ఏదో ఒకటి రేషన్ కార్డు ఇవ్వబోతున్నాము. అదేవిధంగా ముందు ముందు బియ్యంతో సహా రేషన్లో ఇతర మరి నిత్యావసర వస్తువులు ఇవ్వడానికి కూడా మేము ప్రయత్నం చేస్తున్నామని చెప్పి నేను మనవి చేస్తున్నాను. మిత్రులారా, మన సూర్యాపేట జిల్లా, నల్గొండ జిల్లా, అదేవిధంగా భువనగిరి యాదాద్రి జిల్లాలో ఇరిగేషన్ విషయంలో నేను అప్పుడప్పుడు ప్రతిపక్షాల విమర్శలు, కొన్ని మీడియాలో కూడా వార్తలు చూస్తున్నాను. ఈరోజు ఖచ్చితంగా ఆన్ రికార్డ్ చెప్తున్నా, ఈ ఐదేళ్ల పాటు ఉమ్మడి నల్గొండ జిల్లాలో మా దృష్టికి వచ్చిన ప్రతి ఇరిగేషన్ ప్రాజెక్టు పూర్తి చేయబోతున్నాము. మరి మూసి నీటి ఆధారిత బునియాదిగాని కాలువ, పిల్లాయిపల్లి కాలువ, ధర్మారెడ్డి కాలువ ఐదు వందల కోట్లతో మంజూ మంజూరు చేసి పనులు మొదలుపెట్టినాము. డిండి ప్రాజెక్టు దశాబ్ద కాలం ఆగిపోయింది. డిండి ప్రాజెక్టుకి పదిహేను వందల కోట్లు మంజూరు చేసి టెండర్లు పిలిచి పనులు మొదలు పెట్టబోతున్నాము. ఎస్ఎల్బిసి టనల్ యాక్సిడెంట్ విషయం దురదృష్టకరం. దానికోసం ప్రియ మిత్రుడు వెంకటరెడ్డి గారు అమెరికా పోయి వచ్చి కూడా ఆ కంపెనీతో మాట్లాడొచ్చిండు. ఈ యాక్సిడెంట్ తర్వాత కొంత సెట్ బ్యాక్ జరిగిన మాట వాస్తవం, కానీ పనులు త్వరలో పునఃప్రారంభం చేయబోతున్నాము. ప్రపంచంలోనే అత్యాధునిక టెక్నాలజీ తీసుకొచ్చి అది ఆ టనల్లో పోవడానికి ఒకటైపు ఇబ్బంది, పైనుంచి అది టైగర్ రిజర్వ్ శాంక్చురీ కాబట్టి అక్కడి నుంచి ఆ సర్వే చేయడం వేరే ఇబ్బంది అయితే, మేము డెన్మార్క్ నుంచి ప్రపంచంలో అత్యాధునిక ఎలక్ట్రోమాగ్నెటిక్ సర్వే ఎక్విప్మెంట్ తెప్పించి హెలికాప్టర్ ద్వారా హెలిబోర్న్ సర్వే చేయిస్తున్నాము. ఆ సర్వే చేయించిన తర్వాత మరి ప్రపంచంలోనే లేటెస్ట్ టెక్నాలజీ అంకెలు మీకు చెప్పాలి. ఇప్పుడు ఈ సివిల్ సప్లైస్ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ గురించి కొంత రివ్యూ జరిగింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో కానీ, తెలంగాణ రాష్ట్ర పదేళ్ల పదకొండేళ్ల చరిత్రలో కానీ ఇప్పుడు మనం చేస్తున్న ప్రొక్యూర్మెంట్ విధంగా ఏనాడు జరగలేదని చెప్పి, వరి ధాన్యం కొనుగోలు అని చెప్పి నేను స్పష్టంగా ఆన్ రికార్డ్ మనం చేస్తున్నా. మీకు కొన్ని అంకెలతో చెప్తా, ఎందుకంటే కొంతమంది పెద్ద మనుషులు వేరే పని లేకుండా ఎక్కడో పదివేల ప్రొక్యూర్మెంట్ సెంటర్లో ఒక ప్రొక్యూర్మెంట్ సెంటర్లోనో ఒక మిల్లోనో ఏదో ఒక ఇబ్బంది జరిగితే మరి దాన్ని ఫోకస్ చేస్తుంది. కానీ ఎంత ఈ ప్రభుత్వం మేము చివరి రైతు దగ్గర చివరి గింజ కొనుగోలు చేసే వరకు కట్టుబడి ఉన్న విషయాన్ని మనం చేస్తూ మీకు కొన్ని ఫిగర్స్ తెలియజేస్తా. ఇరవై తొమ్మిది మే రెండు వేల ఇరవై మూడున టిఆర్ఎస్ ప్రభుత్వం ఉంది. ఆ రోజు వరకు ఆ యాసంగి పంటలో మీడియా మిత్రులు నోట్ చేసుకోవాలి, ఇరవై తొమ్మిది May twenty twenty three T R S government లో యాసంగి పంటలో వరి ధాన్యం కొనుగోలు నలభై ఏడు లక్షల మెట్రిక్ టన్ను. నిన్న ఇరవై తొమ్మిది మే రెండు వేల ఇరవై ఐదుకి మన కాంగ్రెస్ ప్రభుత్వంలో వరి ధాన్యం కొనుగోలు అరవై ఏడు లక్షల మెట్రిక్ టన్నులు, ఇరవై లక్షల మెట్రిక్ టన్నులు అదే సమ అదే తేదీ నాడు వాళ్ళ ప్రభుత్వానికి మన ప్రభుత్వానికి అధికంగా కొనుగోలు చేస్తామని చెప్పి నేను మనం చేస్తున్నాం. అదేవిధంగా మరి ఉమ్మడి నల్గొండ జిల్లా కూడా గతానికంటే ఎప్పుడు జరిగినంత ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ఈసారి జరిగింది. గతంలో ఇప్పుడు మరి తతిమ కలెక్టర్ నేను చూడలే, నల్గొండ జిల్లా కలెక్టర్ చెప్పినట్టుగా పోయిన యాసంగి కంటే ఈ యాసంగిలో నలభై ఏడు పర్సెంట్ ఎక్కువ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ జరిగింది. అదేవిధంగా ఇంకొన్ని ఫిగర్లు చెప్తా మీకు. ఇరవై తొమ్మిది మే రెండు వేల ఇరవై మూడులో గత ప్రభుత్వం ఉన్నది. ఆ రోజు వరకు ఆ యాసంగి పంటలో రైతులకి పేమెంట్ చేసింది మూడు వేల ఆరు వందల కోట్లు రాష్ట్ర వ్యాప్తంగా. నిన్న నిన్నటి వరకు తెలంగాణ రాష్ట్రంలో యాసంగి పంటకి వరి రైతులు చేసిన పేమెంట్ పదమూడు వేల రెండు వందల యాభై నాలుగు కోట్లు. అంటే అదే పంటకి, యాసంగి పంటకి అదే తేదీన గత ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో మూడు వేల ఆరు వందల కోట్లు రైతులకు చెల్లిస్తే మన ప్రభుత్వంలో పదమూడు వేల రెండు వందల యాభై ఆరు కోట్లు ఇచ్చినాం. అంటే సుమారు పదివేల కోట్లు అదనంగా ఇచ్చినాం ఒక్క పంటకి, ఒక్క పంటకి, ఒక వరి పంటకి యాసంగి రాష్ట్రంలో. మీడియా మిత్రులు దయచేసి గమనించాలి. మరి ఈ విషయం ఎంత సిగ్నిఫికెంటో మీరు చూడండి. అదేవిధంగా ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఇరవై తొమ్మిది మే ట్వంటీ ట్వంటీ త్రీ గత ప్రభుత్వంలో నిన్నటి వరకు చేసిన పేమెంట్ పదమూడు వందల కోట్లు, పదమూడు వందల పంతొమ్మిది కోట్లు. నిన్నటి వరకు మన కాంగ్రెస్ ప్రభుత్వంలో చేసిన పేమెంట్ రెండు వేల నాలుగు వందల యాభై ఎనిమిది కోట్లు. అంటే ఒక్క ఉమ్మడి నల్గొండ జిల్లాలోనే గత ప్రభుత్వంలో ఉన్న తో పోలిస్తే వెయ్యి కోట్లు అదనంగా ఈ యాసంగిలో ఆ యాసంగికి ఈ యాసంగికి అదే రేటు పోలిస్తే వెయ్యి కోట్లు అదనంగా చెల్లించడం జరిగింది. ఈ విధంగా ప్రస్తుతం ఉన్న మన ప్రభుత్వంలో గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రిగా, మేమందరం మంత్రులు, ప్రజాప్రతినిధులు ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు బెటర్ అడ్మినిస్ట్రేషన్, బెటర్ గవర్నెన్స్ ఇచ్చే విధంగా ముందుకు పోతున్న విషయం కూడా నేను మనవి చేస్తున్నా. అది ప్యాడీ ప్రొక్యూర్మెంట్ విషయంలో. అదేవిధంగా ఇప్పుడు సివిల్ సప్లైస్ వేరే విషయం కూడా కవర్ చేస్తున్నారు. చాలా ఏళ్ల నుంచి తెలంగాణ రాష్ట్రంలో రెండు కోట్ల ఎనభై లక్షల మందికి దొడ్డు బియ్యం ఆ ప్రభుత్వం కానీ మా ప్రభుత్వం వచ్చిన మొదటి కొన్ని నెలల్లో సంవత్సరానికి పదివేల ఆరు వందల అరవై ఐదు కోట్లు ఖర్చు పెట్టి రెండు కోట్ల ఎనభై ఒక్క లక్షల మందికి రేషన్ బెనిఫిషరీస్ కి ఉచితంగా ఆరు కిలోల దొడ్డు బియ్యం కానీ కోర్స్ గ్రెయిన్స్ ఇచ్చేవాళ్ళము. ఈ లెక్కలు మీరు గమనించాలి. సంవత్సరానికి ప్రభుత్వాలు పదివేల ఆరు వందల అరవై ఐదు కోట్లు ఖర్చు పెట్టి ప్రతి రేషన్ కార్డ్ బెనిఫిషరీస్ కి ఆరు కిలోల బియ్యం, మేమప్పుడు నలభై రూపాయలు కిలో బియ్యం బయట కొని ఉచితంగా ఆరు కిలోల బియ్యం రేషన్ బెనిఫిషరీస్ కి ఇచ్చేవాళ్ళము. అది ఎవరి సొమ్ము? మనందరి సొమ్మే, అది ప్రజల సొమ్మే. కానీ మీ అందరికి తెలుసు, ప్రజాప్రతినిధులు తెలుసు, అధికారులకు తెలుసు, మీడియా సంస్థలకు తెలుసు. ఆ పదివేల ఆరు వందల అరవై ఐదు కోట్లతో చేసే ప్రజా పంపిణీ వ్యవస్థలో ఎక్కువ శాతం డెబ్బై ఎనభై తొంభై పర్సెంట్ జనం కడుపులో కాదు, బ్లాక్ మార్కెట్ కి ఇల్లీగల్ వ్యాపారాలకి తరలించబడేది. లబ్ధిదారులు ఆ రేషన్ తినకపోయేవారు. ఏ పదో ఇరవయో ముప్పై పర్సెంట్ తినేవాడు తదిమందులో డైవర్ట్ అయ్యి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత సన్న రకాల వడ్లకి ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తూ సన్న రకాల వడ్ల మరి ప్యాడీ ప్రొడక్షన్ ఎంకరేజ్ చేసింది మా ప్రభుత్వం. అట్లా మరి పండించిన సన్న రకాలని మన మిల్లులోనే మనం కస్టమ్ బిల్లింగ్ చేసి కస్టమ్ బిల్లింగ్ చేసి కస్టమ్ బిల్లింగ్ చేసి ఆ సన్న బియ్యం ఈరోజు రాష్ట్రంలో మూడు కోట్ల ప్రజానీకానికి ప్రతి వ్యక్తికి ప్రతి వ్యక్తికి ఆరు కిలోలు ఉచితంగా ఇస్తున్నాము. స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా ఈ స్థాయి డీసెడిమెంటేషన్ కార్యక్రమం చేపట్టి ఇప్పుడు ఎగ్జిస్టింగ్ గా ఉన్న ప్రాజెక్టులు, ప్రస్తుతం ఉన్న ప్రాజెక్టులు అన్ని అన్నిటికీ నాగార్జున సాగర్ కానీ, ఎస్ఆర్ఎస్పి కానీ, జూరాల కానీ, కడెం కానీ, మిడ్మానేర్ కానీ, నిజాం సాగర్ కానీ అన్నిటికీ ఒక నేషనల్ పాలసీ కింద డీసిల్టేషన్, డీసెడిమెంటేషన్ చేపట్టి ఈ యొక్క ప్రాజెక్ట్స్ యొక్క కెపాసిటీ మరి తిరిగి ఒరిజినల్ కెపాసిటీకి రిజర్వాయర్లకు కానీ ప్రాజెక్ట్ పోయే విధంగా మేము చర్యలు తీసుకోబోతున్నాం అని చెప్పి తీసుకుంటున్నాం. ఒక దగ్గర ఆల్రెడీ మొదలైందని చెప్పి కూడా నేను మనం చేయడానికి చాలా సంతోషిస్తున్నానని చెప్పి మనం చేస్తున్నాం. మిత్రులారా, ఇది సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ విషయంలో కలెక్టర్లకు మనం చేస్తున్నా, మరి గౌరవనీయులు అగ్రికల్చర్ మంత్రి గారు కూడా నేను మనం చేస్తున్నా. అలా నెక్స్ట్ సీజన్ వరకు మనం ఈ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ కి paddy cleaners and dryers saturation mode మీద చేద్దాం. ప్లస్ అన్ని మార్కెట్ కమిటీస్ మోడల్ మార్కెట్స్ చేసి అక్కడికి ధాన్యం తీసుకొచ్చే రైతులకి అన్ని విధాల ఫెసిలిటీస్ కల్పిస్తే ఒక రైతులకి పెద్ద ఎత్తున మేలు చేసి చేయబోతున్నాం అని చెప్పి నేను మనం చేస్తున్నాను. అదేవిధంగా మిల్లర్ల విషయంలో కూడా నేను చాలా స్పష్టంగా చెప్తున్నా. మిల్లర్ల విషయంలో మేము మిల్లర్లు కూడా బాగుపడాలి, రైతులు కూడా బాగుపడాలి, ప్రభుత్వానికి కూడా నష్టం జరగద్దనే ఉద్దేశంతో ముందుకు పోతున్నాము. గత ప్రభుత్వంలో మిల్లర్ల నుంచి ఏమీ సెక్యూరిటీ తీసుకోకుండా కొన్ని వేల కోట్ల సివిల్ సప్లైస్ కార్పొరేషన్ లోన్ తీసుకొని ప్యాడీ కొనుగోలు రైతులను చేసి మిల్లర్ల దగ్గర పెడితే ఏం సెక్యూరిటీ లేకుండా చాలా మంది స్వాహా చేసి అదంతా మా మీద పడ్డది. మేము క్రమక్రమంగా సిస్టంలో మార్పు తీసుకొస్తూ ఇప్పుడు twenty five percent bank guarantee పెట్టాం, ఆ తర్వాత ఇంకొంత పెంచుతాం. తిరిగి చివరికి ఎట్లయితే ఆంధ్రప్రదేశ్లో వేరే రాష్ట్రాల్లో ఉందో ఈ ధాన్యం సీఎంఆర్ కింద హండ్రెడ్ పర్సెంట్ బ్యాంక్ గ్యారంటీ కిందనే క్రమక్రమంగా రెండు మూడేళ్లలో ఆ స్థాయికి చేరబోతుందని చెప్పి నేను మనం చేస్తున్నాను.
ఆ విషయంలో కూడా నేను మిల్లర్లకు కూడా మరి ఈ వేదిక నుంచి అప్పీల్ చేస్తున్నా, మీరు చట్టపరంగా న్యాయపరంగా రైతులకి నష్టం చే చేయకుండా ప్రభుత్వం సొమ్ము కూడా గౌరవించి సార్థకత ఉండాలి. తప్పనిసరిగా మీతో కూడా మేము కోఆపరేట్ చేస్తాం. మీరు కూడా నిబంధనలకు అనుగుణంగా రైతులకు మోసం చేయకుండా మీ వ్యాపారం మీరు సరిగ్గా చేసుకోవాలి, మీరు బాగుపడాలని కోరుకుంటున్నాం. మీరు ఇంకా మీ వ్యాపారాలు అభివృద్ధి చెంది రాష్ట్రం కూడా అభివృద్ధి చెందాలని చెప్పి అందులో భాగస్వామ్యం మీరు కావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా కలెక్టర్లకు నేను ఈ రాజీవ్ యువ వికాసం పథకంలో బ్యాంకర్లు సిబిల్ స్కోర్ అడగడానికి వీలు లేదు, ఇది ప్రభుత్వ ఆదేశం అని చెప్పి స్పష్టంగా చెప్పండి. సిబిల్ స్కోర్ అడిగితే ఆ బ్యాంకర్ల నుంచి ప్రభుత్వం అన్ని విధాలుగా మేము ఎటువంటి సంబంధం ఉందని చెప్పండి వాళ్ళకి. ఎందుకంటే ఈ యువ వికాసంలో ఈ చాలా మంది బ్యాంకర్లు ఈ సిబిల్ స్కోర్ అడుగుతున్నారు, ప్రభుత్వం క్లియర్ గా చెప్తుంది అడగొద్దు. అదేవిధంగా నేను ముందు చెప్పినట్టుగా ఈ ప్రభుత్వం నీతికి, నిజాయితీకి, పారదర్శకకి కమిటెడ్ ఉందని చెప్పి నేను మరోసారి మనవి చేస్తున్నా. దేంట్లో కూడా ఎవరు కూడా ఎలిజిబిలిటీ క్రైటీరియా ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉల్లంఘించడానికి వీలు లేదు. మీరు హౌసింగ్ అయినా సరే, ఇతర విషయాలు సరే, మేము చేసే ప్రాసెస్ మేము చేస్తాం. ఎమ్మెల్యే గారు చెప్పిన దానికి ప్రాధాన్యత ఉంటుంది. ఎవరు చెప్పినా సరే ఎలిజిబిలిటీ క్రైటీరియా మాత్రం అది అధిగమించొద్దు, దాన్ని దాటిపోద్దని చెప్పి నేను చాలా స్పష్టంగా నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా నేను సవినయంగా తుమ్మల నాగేశ్వర గారిని రిక్వెస్ట్ చేస్తున్నా, రాను రాను ఏమవుతుందంటే మన ఇరిగేషన్ సోర్సెస్ పెరిగి మన అగ్రికల్చర్ ప్రొడక్షన్ రాష్ట్ర వ్యాప్తంగా పెరుగుతుంది. దానికి అనుగుణంగా మన గోడౌన్ స్పేస్, స్టోరేజ్ స్పేస్ పెరగడం లేదు. అది తప్పనిసరిగా మరి పెంచే విధంగా మరి మీరు ఉమ్మడి నల్గొండ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఉండడం మా అదృష్టంగా భావిస్తూ తప్పనిసరిగా ఆ అడిషనల్ గోడౌన్స్ విషయంలో ఏ విధంగా అయితే వెంకటరెడ్డి గారు అడిగినారో నేను కూడా వారి చెప్పిన సూచనలకి బలపరుస్తూ తప్పనిసరిగా మనం వార్ ఫుటింగ్ లో ఉమ్మడి నల్గొండ జిల్లాలో గోడౌన్స్ క్రియేట్ చేయాలని చెప్పి నేను.